స్వామివారి లడ్డు తిరుపతిలో రకరకాల పదార్థాలు, జంతు సంబంధించిన నూనెను లడ్డూలో వాడారంటూ, నెయ్యి కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేశారంటూ ఆరోపణలు వస్తున్నాయి. వీటిపై గుజరాత్లోని ల్యాబ్కు పంపగా నిజమే, దాంట్లో జంతు సంబంధించిన కొవ్వును కలిపారంటూ, ఆ నెయ్యిలో కల్తీ ఉందంటూ ప్రకంపనలు వస్తున్నాయి. మీడియా కూడా కోడై కూస్తోంది. దీనిపై కేంద్రం కూడా సీరియస్ అయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్లో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా మాట్లాడారు. వెంటనే తగు విచారణ చేసి నివేదిక పంపమని కోరారు. అంతేకాకుండా సిబిఐ కూడా రంగంలో దిగేందుకు సిద్ధమైంది. మోడీ కూడా సీరియస్ అయినట్లు తెలుస్తోంది. అపచారం చేయటంతో పాటు జగన్ చాలా తప్పులు చేశాడంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. గత 5 ఏళ్లలో ఇటువంటి కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేసి భక్తులకు పంచడం జరిగిందంటూ ఆయన ఆరోపణలు గుప్పించారు. ఏదేమైనా ఈ లడ్డూ వివాదం రకరకాలుగా ప్రకంపనలు పుట్టిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ లడ్డూ వివాదం నెలకొంది.